హాయ్, నేను Priya. Welcome to direct news.
కొంచెం జరగండి మీరు. ఇది అమ్మా నాగయ్య, ఇది సార్ రావాలి. అది అవతల పెట్టు, పూల అవతల పెట్టు.
గతంలో ఉన్న వాళ్ళు సంవత్సరానికి పదివేలు ఇచ్చిండ్రు, మేము ప్రతి ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. మీరు ఈ పంట వేసినా వేయకున్నా రాష్ట్రంలో వ్యవసాయానికి యోగ్యమైన భూమి ప్రతి ఎకరాకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. చప్పట్లు కొట్టలేరు. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయానికి యోగ్యమైన భూమి ఈ పంట వేసినా వేయకున్నా రాష్ట్రంలో ప్రతి ఎకరాకి వ్యవసాయ యోగ్య భూమికి పన్నెండు వేల రూపాయలు సంక్రాంతి తర్వాత ఇవ్వబోతున్నాము. కంప్లైంట్ పడదా? కంప్లైంట్సా? ఏం లేదా? Okay okay. అదేవిధంగా స్వతంత్ర భారతదేశంలో వ్యవసాయ కూలీలకి ఈ దేశంలో ఈ ప్రజలు ఈ ప్రపంచంలో ఎక్కడ ఇవ్వని విధంగా సంవత్సరానికి ఆర్థిక సహాయంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం మీ కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరానికి వ్యవసాయ కూలీలకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. ఈ ఎకరాల రెండు వేలు ముందు సంవత్సరానికి కూలీలకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. రైతులకి పన్నెండు వేల రూపాయలు ఎకరానికి ఇస్తున్నాం, కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా కల్లూరులో మరి మీకు మరి ఇంకేమైనా వసతులు కావాలన్నా తప్పనిసరిగా మీ ఉత్తమ చేయిస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. నేరేడుచర్ల మున్సిపాలిటీలో మండలంలో తప్పనిసరిగా మరి కల్లూరులో ఎక్కువ ఇల్లు మంజూరు చేస్తానని చెప్పి కల్లూరు టు సోమాల రోడ్డు మంజూరు కోసం కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు నేరేడుచర్ల మున్సిపాలిటీలో మండలంలో పద్దెనిమిదిన్నర కోట్ల రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీని రాష్ట్రంలో నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా నిలబెడతానని చెప్పి మీకు మాట. టైం తక్కువ ఉంది కానీ కొన్ని రాష్ట్ర విషయాలు మాట్లాడదాం. రైతు భరోసా ప్రకటించడము, అమలు చేస్తాము సంక్రాంతి తర్వాత.